విషయం ఏంటంటే మనందరం కూడా సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకో పోవాలి అనేటువంటి విషయం స్పష్టంగా మన నియోజకవర్గంలో పాడాల్సిందే, పాడి తీరాల్సిందే, రావాల్సిందే, వచ్చి తీరాల్సిందే. అందులో ఎటువంటి తేడా లేదు. ఎందుకు రావాలి అంటే మన ఆ శ్రమ రాబోయే పది రోజుల్లో మీరు చూడండి. కావాలంటే ఎక్కడికక్కడ మేము టీడీపీలో జాయిన్ అవుతామండి, మేము టీడీపీలో ఖాళీ లేదండి, అయితే మేము జనసేనలో జాయిన్ అయిపోతామండి, అలాగే ఖాళీ బీజేపీలో జాయిన్ అయిపోతాం. ఖచ్చితంగా కూటమిలో జాయిన్ అవ్వడానికి ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెద్దలు మా మండల ఎక్స్ఎంపీపీ టీడీపీ మనం అందరం కూడా చాలా కలగా నియోజకవర్గంలో అంత శోభాయమానంగా కనబడుతుంది పడుతుంది. ఎందుకంటే పసుపు ఎరుపు కాషాయమును చిన్న విషయం కాదు అది. ఒక్క రంగుతోనే వాళ్ళు తట్టుకోలేరు. మూడు రంగులు పసుపు ఎరుపు కాషాయం అంటే విప్లవం, ఉద్యమం, శాంతి, అలాగే శోభాయమానం పసుపు. మూడింటితోని కూడా వైసీపీని దాదాపు తరిమి తరిమి గోదావరి వరకు కొట్టబోతున్నాం. ఇదే మన యొక్క ఇది. కాబట్టి ఏకవాక్య క్యాన్వాసింగ్ ఏంటండి, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకో పోవాలి. అది సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకో పోవాలి. ఇది ప్రత్తిపాడు నియోజకవర్గం యొక్క అల్టిమేట్ అనమాట అండి. దానికి అటు కమలం ఇటు గాజురాజు ఖచ్చితంగా మద్దతుగా నిలబడి ముందుకు తీసుకెళ్తాయి. అలాగే ఎంపీ రేపు పొద్దున అనౌన్స్ అవగానే గాజు గ్లాసుకే మన యొక్క ఓటు అనేటువంటిది మనం అందరం కూడా ఇవ్వబోతున్నాం. ఇందులో అనుమానం లేదు. Okay, wish wish me all the best.
ఎక్కడికి వెళ్ళినా సరే సత్యప్రభ గారి పేరే చెప్తూ ఉన్నారు, వేరే పేరు లేదు. వేరే నాయకుల చుట్టూ ఉన్న వాళ్ళు నాటకం ఆడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మనస్ఫూర్తిగా సత్యప్రభ గారికి మనసు పెడతా ఉన్నారు. కాబట్టి మనం అందరూ కూడా, నేను కూడా నా వంతు రుణం తీర్చుకుంటాను.